మాస్టర్స్ అయిపోయింది. ఇప్పుడు మన తెలుగు ఆచారం ప్రకారం పెళ్ళే నెక్స్ట్.
తెలుగు ఆచారం గురించి మాట్లాడుతుంది, దానికి సరిగా తెలుగు రాదు. ఇంకోటి ఆ లాక్స్ మీద welcome to London ఉంది, మరి మాస్టర్స్ అయిపోయింది అంటున్నారు. సో మరి ఏంటో నాకు అర్థం కాలేదు.
హ్మ్.
నాకైతే పెళ్ళి ఇష్టం లేదు, కానీ పేరెంట్స్ కోసం తప్పదు.
హ్మ్. ఎలాంటి అబ్బాయి కావాలి?
వన్, మంచి డ్రెస్సింగ్ సెన్స్ ఉండాలి. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి.
You intelligent girls don't talk to duller boys. For why you talking me?
Beautiful music taste ఉండాలి.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
అకాడమికలీ ఇంటెలిజెంట్ అయి ఉండాలి.
ఒకటి రెండు.
Daddy, daddy.
మమ్మా, డాడీ ఏం మాట్లాడతలేడు.
యా, దొరుకుతాడు.
అరే వీడు కాన్వకేషన్ అనుకున్నాడా, కాస్ట్యూమ్ పార్టీ అనుకున్నాడా?
అంగిలేనంటిపై గొంగడేసుకుండు, అంగిలేనంటిపై గొంగడేసుకుండు, అడ్డ పంచను బుడ్డ గోసిగా పెట్టిండు, కిర్రు తల్లు జొల్లు కళ్ళకు తొడిగిండు, మందెంట పోతుండు ఎలమందా వాడు ఎవ్వారి కొడుకమ్మ ఎలమంద, సుస్త చిన్న పోరాగాడు ఎలమంద, కొన్ని రుమాల కట్టిండు ఎలమంద, మందెంట పోతుండు ఎలమందా వాడు ఎవ్వారి కొడుకమ్మ ఎలమంద, ఏలడంతా లేడు ఎలమందా, వెయ్యి మందకే వస్తాదు ఎలమంద, ఎవ్వారి కొడుకమ్మ ఎలమందా.
దొరికేశాడు.
ఒక్కరి మ్యాచ్ కాలేదా?
ఇది శేఖర్ కమ్ముల సినిమాలో హీరో లాంటి అబ్బాయికి, సందీప్ రెడ్డి వంగ సినిమాలో హీరో లాంటి అమ్మాయికి మధ్య జరిగే ప్రేమ కథ.
సంచారమే ఎంతో బాగున్నది, దీనంత ఆనందమేమున్నది. సంచారమే ఎంతో బాగున్నది, దీనంత ఆనందమేమున్నది. సంచారమే.
ఒకటి ఫస్ట్ దానిలో అయితే నైంటీస్కి కంటిన్యూషన్ అన్నారు. సో అది కొంచెం కనెక్ట్ చేశారు. సో కానీ ఫస్ట్ అక్కడ హీరోయిన్ చెప్తూ ఉంటే సో బ్యాక్ చూపిస్తాడు కదా, సో అలా చెప్పిన దానికి క్వైట్ ఆపోజిట్ ఉంది. సో ఏం కాదు, కానీ చూసినప్పుడు ఇతనే అని కొంచెం ఎక్కడో మిస్ అవుతుంది.
ఇంకోటి నైంటీస్ అదొక వింటేజ్ అనమాట. సో దానికంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది, ఒక కనెక్ట్ అయ్యారు. సో మరి దీనికి అవుతారో లేదో తెలియదు, ఎందుకంటే పేరేమో EPIC First Semester అని పెట్టారు, చెప్పడం మాస్టర్స్ అయిపోయింది అంటున్నారు స్టార్టింగే, మళ్ళీ కలవటం అప్పుడే కలిసారు, సో అయిపోయింది అంటున్నారు. సో మాస్టర్స్ తర్వాత ఏం ఫస్ట్ సెమిస్టర్ అని నా డౌట్. సో ఈ టీజర్ చూసిన తర్వాత అయితే ఇప్పుడు టైటిల్ రివీల్ అనమాట, EPIC First Semester అని ఈ టీజర్. సో నాకు ఈ టీజర్ చూడగానే ఇలా అనిపించింది, మీకేమనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.